హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి కేదార్నాథ్ పోతున్నాం అన్నమాట. కేదార్ కేదార్నాథ్ పోతుంటే మాత్రం అసలు అయితే రోడ్లు అయితే అసలు ఎంత బాగుంటాయో, అసలు చాలా చాలా బాగుంటాయి. అంటే ఘాట్ రోడ్సే కానీ మొత్తం డాంబర్ రోడ్ అనమాట. మంచిగా స్మూత్గా చా ఇట్లా బురద బురద లేకుండా కూడా ఇట్లుంటాయి అన్నమాట రోడ్లు. యాపిల్ తోటలు చూసిర్రు కదా, యాపిల్ తోటలు దాటగానే ఈ రోడ్డు ఉంటుంది అనమాట. మస్తు మంచిగా ఉంటుంది. ఇంకా కేదార్నాథ్ కింది నుంచి పై వరకు నైన్టీన్ కిలోమీటర్స్ వస్తుంది అనమాట. నైన్టీన్ కిలోమీటర్స్ గుర్రం మీదనే పోవాలి ట్రెక్కింగ్. నడిచిపోతారు, డోలెలలో పోతారు, పల్లకిలాగా ఉంటుంది దాంట్లో పోతారు, కొంతమంది హెలికాప్టర్లో కూడా పోతారు. హెలికాప్టరు మనకు త్రీ మంత్స్ త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకుంటే బుక్ చేసుకోవాలట. మాకు అవన్నీ తెలియదు అనమాట. మేము అప్పుడంతా మామూలుగా పోవచ్చులే అనుకున్నాము. మాకు ఆ పోయే ముందు రోజు తెలిసిందనమాట. కానీ హెలికాప్టర్ త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకున్నా సరే మనకు వాతావరణం సహకరించకపోతే అప్పుడు కూడా క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ వాడ వెయిటింగ్ లైన్ అయితే చాలా పెద్ద లైన్ ఉంటుంది అనమాట హెలికాప్టర్కు. ఒకసారి ఫోర్ మెంబర్సే పోతారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనమాట. కింద నుంచి పైదాకా అప్పటిదప్పుడు ఎవరన్నా రికమెండేషన్ ద్వారా పోవాలనుకుంటే అప్పటిదప్పుడు పోతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట. ఇక త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకుంటే ఎంతో నాకైతే తెలియదు. అయితే మేము గుర్రాల మీద పోయినాం అనమాట. నైన్టీన్ కిలోమీటర్స్ వచ్చింది, ఐదు గంటలు పట్టింది మాకు. అసలు ఎంత చాలా కష్టమైపోయింది అనమాట, మస్తు ఇబ్బంది అయింది. హారతి టైంకు పోయినాం అనమాట మేమైతే. ఇప్పుడు హారతి అవుతుంది అనమాట అక్కడ. కానీ అంత ఇబ్బంది పడి పోయినా కానీ మా అక్కడ పోయిన తర్వాత ఆ వాతావరణం అవన్నీ చూస్తే మాత్రం మనకు ఆ ఆ ఇబ్బంది పడ్డది మొత్తం మర్చిపోతాం అనమాట. అంత బాగుంటుంది. ఇగో ఇక్కడ చూడుర్రి, మొత్తం ప్యాక్ చేసుకున్నాం మేమైతే. ఓన్లీ కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి, అంత చలి. మైనస్ ఫైవ్ డిగ్రీస్ చలి ఉందనమాట మేము పోయిన రోజు. చాలా చలి ఉందన్నమాట, మస్తు చలి ఉంది. హారతి టైం అనమాట నైటు. ఇంకా హారతి తీసుకున్న తర్వాత రూమ్కి పోయినాం అనమాట. ఇంకా మాకు పైనకు పోనీకి ఫైవ్ అవర్స్ పట్టింది గుర్రాల మీద. రెండు వేలు తీసుకున్నారనమాట పోయేటప్పుడు. అంటే మనకు ఇక మనం బేరం ఆడిన దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇక మనం ఎంత అడిగితే అంత. కొంతమంది ఇంకా తక్కువకే పోవచ్చు, కొంతమంది ఇంకా ఎక్కువ తీసుకుపోవచ్చు. మేము పోయేటప్పుడు రెండు వేలు ఒక్కరికి రెండు వేలు అనమాట. ఇంకా పోయినాము. పోయిన తర్వాత హారతి తీసుకున్నాము. ఇక చాలాసేపు ఒక పన్నెండు గంటల దాకా ఇక గుడి దగ్గరనే ఉన్నాం అన్నట్టు. మాకు గుడికి ఆనుకునే రూములు ఉన్నాయి అన్నట్టు. గుడికి ఆనుకునే రూమ్ తీసుకున్నాం ఒకటి. మామూలు హీటర్ రూములు దొరకలేదు మాకు అప్పుడు. ఇక అంటే క్లోజ్ చేసే టైం కదా ఇప్పుడు. చాలా మస్తు జనాలు వచ్చిర్రు అనమాట. చందు సందు లేకుండా జనాలు ఉన్నారు. అయితే ఇంకా మామూలు రూమే ఐదు వేలు తీసుకున్నారనమాట. ఒక రెండు మూడు గంటలు ఉన్నాం మేము అంతే. అందులో ఐదు వేలు తీసుకున్నారు. చిన్న రూము, రెండు బెడ్లు ఇచ్చిర్రు. ఇక ఒక గంట సేపు అట్లా నిద్రపోయినాం. ఇంకా ఒకటిన్నర రెండు గంటలకు అట్లా లేచినాము. గంట సేపట్ల రెడీ అయినాం అనమాట. రెండున్నర మూడు గంటలకు మబ్బుల చీకట్లోనే మూడు గంటలకు దర్శనానికి పోయినాము. ఎంత బాగా దర్శనమైందంటే స్పర్శ దర్శనమైంది, అభిషేకం చేసుకున్నాము. మాకు చాలా బాగా దర్శనమైంది. అసలు కేదార్నాథ్ పోవడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. మస్తు చాలా ఏమంటారు అంత ఈజీగా పోమట ఆయన పిలుచుకుంటే కానీ అంత బాగుంది అక్కడైతే. చలి మాత్రం బాగుంది. కానీ అక్కడ ఇంత ఇబ్బంది పడిపోయినా కానీ అక్కడికి పోయిన తర్వాత స్వామిని చూస్తే మనం ఇబ్బంది పడ్డది మొత్తం టోటల్ మర్చిపోతాం అనమాట. అంత బాగుంది అసలు, ఎంత బాగుందో అక్కడ. ఇంకా మధ్యలో ఇక మూడు గంటలకు మధ్యరాత్రి మూడు గంటలకు కంప్లీట్గా మంచి చాలా బాగా అయింది దర్శనం అయితే. స్పర్శ దర్శనము, అభిషేకం అయింది. అగి అభిషేకం టికెట్లు కూడా ఇంకా ఐదు వేలు, ఇంకా మామూలుగా అయితే ఐదు వేలు తీసుకుంటారు. మనం గుడి దగ్గరికి పోయి తీసుకుంటే టికెట్లు. పంతుల ద్వారా ఇట్లా పోతేనైతే మాకు రెండు వేల ఐదు వందలు తీసుకున్నారనమాట. పంతుల ద్వారా పోయినాం అనమాట. ఒక ఎంతసేపు పట్టింది మాకు, ఒక గంట పట్టింది వచ్చి అనుకుంటా, గంట పట్టిందేమో. కానీ ఫుల్ మంచు, అసలు కాలు ఈడ పెడితే ఆడ జారుతుంది అన్నట్టు. ఇక్కడ ఒక స్టోన్ కనిపిస్తుంది, ఈ సాధువులు కూర్చున్నారు కదా, బిల్లలు రూపాయి బిల్లలు అతికి పెట్టిన రాయి. అప్పుడు కేదార్నాథ్ వరదలు వచ్చి కొట్టుకుపోయింది కదా, చాలామంది చనిపోయారు. అప్పుడు వచ్చి ఈ రాయి వచ్చి ఇక్కడ ఆగిందట. గుడి వెనక సైడ్ ఉంటుంది అనమాట. భీమశిల, ఈ రాయి పేరు భీమశిల రా స్టోన్ అనమాట. ఆ రాయి వచ్చిన తర్వాత, రాయి వచ్చి అక్కడ పడ్డ తర్వాత గుడిలో ఉన్న వాళ్ళు మాత్రమే ప్రాణాలతోటి బతికిండ్రట. ఇవన్నీ మంచు కొండలు అనమాట మొత్తం. అసలు పొద్దున రా తీస్తే వీడియో తీస్తే మాత్రం ఇట్లా వెండి కొండలే, మంగ్లీ ఎండి కొండలు ఏలేటోడ సాంగ్ వీడియో తీసింది కదా పాట, అంత బాగుందో అసలు మొత్తం. ఇక చలికి నేను మొత్తం కంప్లీట్ వీడియో తీయలేకపోయినా అనమాట నేను. మస్తు యాత్ర మాత్రం చాలా బాగా అయింది మాకైతే. మంచు కొండలే, ఎటు చూసినా మంచు కొండలు. ఆ శివుడు చెట్టును చూసినా పుట్ట చెట్టును చూసినా పుట్టను చూసినా రాయిని చూసినా ఏడ చూసినా శివుడే కనిపిస్తాడు అనమాట. ఇగో ఈ స్టోన్ అన్నట్టు, ఈ స్టోను గుడి వెనుక భాగంలో పడ్డదనమాట. పడ్డ తర్వాతనే వరదలు అనేది గుళ్ళకు పోకుండా ఆగినాయట. భీమశిల స్టోన్ అన్నట్టు అంటారు అనమాట. ఆడ ఆగిన తర్వాత left side right side water అంతా ఇటు సైడ్ ఇటు సైడ్ పోయిందట, గుళ్ళకు వాటర్ పోలేదట. గుళ్ళో ఉన్న వాళ్ళు మాత్రమే ప్రాణాలతోటి బయటపడ్డారట. ఎక్కడున్నా సరే చాలామంది చనిపోయారు. ఇగో చూపిస్తున్నా చూడండి, గుడి వెనుక సైడ్ పడ్డది రాయి, అంతకుముందు లేదు. ఒక ఎయిట్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ రాయి లేదు, బ్యాక్ ఈ రాయి స్టోన్ లేదనమాట. ఇది బ్యాక్ ఆ రాయి వచ్చి పడ్డ తర్వాత వాళ్ళు ప్రాణాలతోటి బయటపడ్డారట. దేవుడు లేడు లేడు అంటారు కదా, స్టోన్ అంత పెద్ద రాయి అసలు ఎట్లా వస్తుందండి వర్షానికి? ఇక చూడుర్రి మంచు కొండలు ఎంత బాగున్నాయో అసలు.
చాలా చాలా బాగా దర్శనమైంది మాకు. ఇక రాత్రి హారతి టైం, తర్వాత పొద్దున అభిషేకము, ఇంకా అభిషేకాలు స్పర్శ దర్శనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, పొద్దున తెల్లారిన తర్వాత ఈ డోర్ తీస్తారనమాట. వేరే సైడ్ నుంచి అభిషేకాలకు స్పర్శ దర్శనాలకు పోతారు. అది అన్నీ అయిపోయిన తర్వాత ఆ డోర్ తీస్తారు. మామూలు ఇక ధర్మ దర్శనం అంటారు కదా, ఆ దర్శనానికి ఆ డోర్ తీస్తారనమాట. ఇక్కడ కూడా మంగ్లీ ఒక సాంగ్ తీసింది గంటల దగ్గర. చూడండి ఎంత జనాలు ఉన్నారు, అంత మస్తు మంది ఉన్నారు అసలు ఆ రోజు. మాకు ఇక్కడ ఒక్క మనిషి అటు ఇటు పోయినాం అనుకో, ఆడ అందరూ అవే స్వెటర్లు వేసుకొని ఉన్నారు. ఏ మనిషి ఏడుంటాడో కూడా తెలియదు ఆ చీకట్ల. మూడు గంటల మూడున్నర వరకు కంప్లీట్ దర్శనం అయిపోయింది. ఇంకా రూమ్కి పోయినాం మేము. ఇక పోయి మంచిగా ఇక తెల్లారిన తర్వాత ఇంకా ఆడే టిఫిన్లు, మన సౌత్ ఇండియన్ టిఫిన్లు అక్కడ దొరికినాయి అనమాట. ఇగో చలి మా వాళ్ళు అందరు చూడరు వణుకుతుర్రు మొత్తం క్యాపులు వేసుకొని. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది నేను అనమాట. ఇంకా ఇక టిఫిన్లు ఇట్లా చేసుకొని అక్కడ దోశ దొరికింది అనమాట మాకు. ఇన్ని రోజులు మేము వంట చేసుకొని తిన్నాంలే, మాకు ఫోర్టీన్ డేస్ వాడి పట్టింది అనమాట. చార్ధామ్ యాత్ర పద్నాలుగు రోజులు పట్టింది పోయి రావడానికి. కార్లోనే వెళ్ళినాం మేము హైదరాబాద్ నుంచి. ఎంత అదృష్టం చేసుకుంటేనే అండి, అదృ అదృష్టం లేకపోతే మాత్రం కేదార్నాథ్ చార్ధామ్ యాత్ర చెయ్యలేము. అదృష్టం ఉంటే మాత్రమే చేయగలం. కోట్లుండని ఏం లేని వాళ్ళైనా సరే అదృష్టం ఉంటే చార్ధామ్ యాత్ర చేసుకుంటారు. నేను పైసల గురించి అది ఇది చెప్తలేను, ఎవరిని ఉద్దేశించి మాత్రం చెప్తలేను. పైసలు ఉన్నోడైనా సరే ఆడికి పోయే లేకపోతే మాత్రం పోలేరండి. చాలా బాగా అయింది మాకు యాత్ర.